హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తఫా మీ mmthoughts తోటి. మన MM Thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియోని ఇంకెక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. మన MM Thoughts ఛానల్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. పైలా నరసింహమూర్తి గారు, ఈయన చాలా సీనియర్ నాయకులైన. ఈయన 1981లోనే కాకల నరసింహమూర్తి గారి బోర్డులో అచ్యుత రాములు గారి మీద వార్డు మెంబర్గా గెలిచి 81 నుంచి 88 నుంచి 88 వరకు కూడా వార్డు మెంబర్గా కొనసాగారు. మరి పైల నరసింహమూర్తి గారు 82లోనే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులుగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. అనారోగ్య కారణాల వలన కొంచెం ఆయన పార్టీలో యాక్టివ్గా లేరు. మరి ఆ కుమారులు హైదరాబాద్లో ఉండటం వలన హైదరాబాద్లో ఉంటున్నారు. రెండోసారి వార్డు మెంబర్గా ఏకగ్రీవంగా 88 నుంచి 95 వరకు కూడా కొనసాగి రెండు పర్యాయాలు ఆయన ప్రజాప్రతినిధిగా ఉండి, మూడో పర్యాయం 95లో సర్పంచ్గా పోటీ చేస్తే వాస్తవం ఆడుకోవాలంటే ఆ రోజుల్లో ఈయన దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా అప్పుడున్న నాయకులు ఖర్చు చేయించి కాంగ్రెస్ అభ్యర్థికి ఒత్తసు పలిగి ఈయన ఓడిపోవటానికి కారకులయ్యారు ఆ రోజు నాయకులు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి. అందరినీ నేను అంటలా, ఆ రోజు పెత్తనం చేసిన ముఖ్య నాయకుల్లో ఎక్కువ మంది మరి పైల నరసింహమూర్తి గారు ఓడిపోవటానికి కారకులు అని చెప్పేసి నేను చెప్తున్నాను. మరి రకంగా కీర్తిశేషులు పోల్పత్తి వెంకటేశ్వరరావు గారు, ఈయన వార్డు మెంబర్గా ఏకగ్రీవంగా మొట్టమొదటిసారి గెలవటం జరిగింది. 1988 నుంచి 1995 వరకు కూడా కొనసాగిన కామిరెడ్డి వెంకటరామారావు గారి బోర్డులో ఈయన కూడా మెంబర్గా ఉన్నారు. ఈయన ఏకగ్రీవంగా గెలవటం జరిగింది. మరి రెండో పర్యాయం ప్రజాప్రతినిధిగా ఎంపీటీసీగా దొంతు గంగరాజు గారు కాంగ్రెస్ అభ్యర్థిపై గెలిచి 95 నుంచి 2000 వరకు కూడా కొనసాగటం జరిగింది. చిట్టిపోయిన రామలింగేశ్వరరావు గారు, ఈయన సొసైటీ డైరెక్టర్గా ఏకగ్రీవమయ్యారు. మహంకాళి గంగరాజు గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆ బోర్డులో ఈయన కూడా డైరెక్టరు. కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఈయన మొట్టమొదటిసారి రాజకీయాల్లో ప్రవేశించి కాంగ్రెస్ పార్టీ డైరెక్టర్గా ఏకగ్రీవమై 95 నుంచి 2001 వరకు కొనసాగారు. మరి తర్వాత ఈ మధ్యకాలంలోనే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరి 2001లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్గా ఆయన గెలవడం జరిగింది. రామలింగేశ్వర గారి మీద గౌతు రాము గారు, వల్లభనేని శివరామకృష్ణ గారు బుజ్జి గారు అంటారు. వీరిద్దరి మీద కూడా రామలింగేశ్వర గారు గెలిచి 2001 నుంచి 2006 వరకు కూడా ఆయన వార్డు మెంబర్గా కొనసాగారు. తర్వాత కౌన్సిలర్గా కామన్ రంగారావు గారు, బత్తిన చిన్నా గారి మీద విజయం సాధించి 2014 నుంచి 2019 వరకు కూడా మరి ఈయన ప్రజాప్రతినిధిగా మూడో పర్యాయం కొనసాగారు. ఒక పర్యాయం కాంగ్రెస్ పార్టీలో, రెండు పర్యాయాలు మరి తెలుగుదేశం పార్టీలో కొనసాగిన వ్యక్తి చిట్టిపోయిన రామకేశ్వరరావు గారు. గౌడ శెట్టిబలిజ కమ్యూనిటీలో కనుక మనం చూసుకుంటే ఈ 3 సార్లు గెలిచిన వ్యక్తిగా రామేశ్వరరావు గారిది ఒక రికార్డుగా మనం చెప్పుకోవాలి. తర్వాత వ్యక్తి వందనపు హరికృష్ణ గారు. ఎంపీటీసీగా రాజకీయ ప్రవేశం చేసి కాంగ్రెస్ అభ్యర్థి కొత్త కేశవరావు గారి మీద 2006లో జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించి 2011 వరకు కూడా ఆయన ఎంపీటీసీగా కొనసాగారు. తర్వాత సొసైటీ ఎన్నికల్లో సొసైటీ అధ్యక్షులు కూడా చేశారు. సొసైటీ అధ్యక్షులు కావాలంటే ముందు సొసైటీ డైరెక్టర్గా గెలవాలి. ఈయన సొసైటీ డైరెక్టర్గా గుంబడి హరికృష్ణ ప్రసాద్ అంటే చిన్నప్రసాద్ అంటాం, ప్రస్తుతం ఈయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. కానీ 2013 ఆ ప్రాంతంలో మరి ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. మరి హరికృష్ణ ప్రసాద్ గారి మీద వందనపు హరికృష్ణ గారు సొసైటీ డైరెక్టర్గా గెలిచి సొసైటీ ప్రెసిడెంట్గా 2013 నుంచి 2019 వరకు కూడా కొనసాగటం జరిగింది. మరి ఆర్యవైశ్యుల్లో 2 సార్లు ప్రజాప్రతినిధిగా పనిచేసిన వ్యక్తిగా హరికృష్ణ గారికి ఈ రికార్డు సొంతం అని చెప్పేసి ఆర్యవైశ్యుల్లో ప్రస్తుతం ఉన్న వాళ్ళలో ఎవరో కూడా గతంలో కూడాను 2 సార్లు ప్రజాప్రతినిధిగా చేసిన వ్యక్తులు ఎవరో లేరు. అది ఒక వందనపు హరికృష్ణ గారికి చెల్లిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మార్శెట్టి తాతాజీ గారు, ఈయన సొసైటీ డైరెక్టర్గా తేరా మహేష్ గారి మీద 1992లో గెలిచి 95 వరకు కూడా, అంటే అప్పట్లో సొసైటీలు 3-3 సంవత్సరాలు ఉండేవి, 3 సంవత్సరాలు సొసైటీ డైరెక్టర్గా చేయటం జరిగింది. తర్వాత పంచాయతీ వార్డు మెంబర్గా 1995లో మళ్ళీ తేరా మహేష్ గారి మీదే గెలిచి 2001 వరకు కొనసాగారు. 2 పర్యాయాలు కూడా మార్చి తాతాజీ గారికి ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి తేరా మహేష్ గారు ఉండడం, 2 సార్లు కూడా ఈయన ఆయన మీద విజయం సాధించడం జరిగింది. మార్చి తాతాజీ గారు ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా హైకోర్టులో న్యాయవాద వృత్తి చేస్తూ వెళ్తున్నారు ఆయన. మరి అదే రకంగా కొత్తూరు సిద్ధయ్య, ఈయన సొసైటీ డైరెక్టర్గా అప్పటి కాంగ్రెస్ అభ్యర్థి కొంగ నాగరాజు గారి మీద విజయం సాధించి 1982 నుంచి 90 వరకు ఈయన సొసైటీ డైరెక్టర్గా కొనసాగారు. రెండో పర్యాయం మళ్ళీ సొసైటీ డైరెక్టర్గా పొడదోలు వీరబ్రహ్మయ్య గారి మీద విజయం సాధించి 2013 నుంచి 2019 వరకు కూడా ఈయన మరి 2 పర్యాయాలు గెలిచి సాధించి ఉండడం జరిగింది.
పాకనాటి చంద్రరావు గారు మొట్టమొదటిసారి వార్డు మెంబర్గా నూకల సత్యనారాయణ గారు, బత్తిన చిన్నా గారి మీద విజయం సాధించి 2001 నుంచి 2006 వరకు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా కొనసాగారు. మరి అనంతరం 2014లో తెలుగుదేశం పార్టీ మున్సిపల్ కో ఆప్షన్ మెంబర్గా విజయం సాధించి వార్డు కౌన్సిలర్స్ తోటి ఎన్నిక కాబడి 2014 నుంచి 2019 వరకు కూడా ఆయన ప్రజాప్రతినిధిగా కొనసాగటం జరిగింది. మరో సీనియర్ నాయకులు చిట్రోజు తాతాజీ గారు. మరి వీరు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులు, ఎన్టీఆర్ ఫార్మ్స్ అసోసియేషన్ కోశాధికారిగా కూడా 82లో వీరున్నారు. వీరు మొట్టమొదటిసారి 1995లో జరిగిన ఎంపీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వం కోసం కృషి చేయటం, మరి వారికి ఎంపీటీసీ అభ్యర్థిత్వం లభించకపోవటం వలన ఇండిపెండెంట్గా పోటీ చేయటం జరిగింది. వీరి మీద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొంచారు ప్రభాకరరావు గారు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా దారం సత్యనారాయణ గారు, సిపిఐ అభ్యర్థిగా డేగా ప్రభాకరరావు గారు, ఈ ముగ్గురు మీద కూడా ఇండిపెండెంట్గా చిట్రో తాతాజీ గారు విజయం సాధించి 1995 నుంచి 2000 వరకు ఎంపీటీసీగా కొనసాగారు. ఇంకా రెండో పర్యాయం మళ్ళీ ఎంపీటీసీగా 2001 నుంచి 2000 వరకు, 2006 వరకు ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి పెసరగంటి త్రిమూర్తులు గారి మీద విజయం సాధించి 2001 నుంచి 2006 వరకు రెండు పర్యాయాలు చిట్టూరు తాతాజీ గారు చేశారు. మరి వీరిని కూడా మనం ఎక్కువ సార్లు చేసిన విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి రెండు పర్యాయాలు విజయం సాధించిన వ్యక్తిగా మన ఇది ఒక రికార్డుగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. మారిశెట్టి బాలచిట్టమ్మ గారు, ఈవిడి 1988లో రాజకీయంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసి బరింకల లక్ష్మి గారి మీద విజయం సాధించి 1988 నుంచి 95 వరకు వార్డు మెంబర్గా కొనసాగారు. రెండో పర్యాయం ఎంపీటీసీగా 1995లో పోటీ చేసి కోటే లక్ష్మి గారి మీద విజయం సాధించి 2000 సంవత్సరం వరకు ఎంపీటీసీగా కొనసాగటం జరిగింది. మరి అదే రకంగా మారిశెట్టి సత్యనారాయణ గారు, వీరు సొసైటీ డైరెక్టర్గా పాలూరు సత్యనారాయణ గారు కన్నా కోటేశ్వర గారి మీద పోటీ చేసి విజయం సాధించి 1987 నుంచి 1990 వరకు కూడా ఈయన సొసైటీ డైరెక్టర్గా ఉన్నారు. తర్వాత మనకి బిల్డింగ్ సొసైటీ అనేది కూడా మరి ప్రస్తుతం ఇప్పుడు లేదు. ఆ రోజుల్లో బిల్డింగ్ సొసైటీ కూడా ఉండేది.
మరి మారిశెట్టి సత్యనారాయణ గారు ఏకగ్రీవంగా బిల్డింగ్ సొసైటీ డైరెక్టర్గా ఎన్నికై మరి ఆయన రెండో పర్యాయం కూడా చేయటం జరిగింది. బిల్డింగ్ సొసైటీ ప్రస్తుతం లేకపోవడం వల్ల అందరూ రికార్డులు అది ఏ సంవత్సరం చేశారు ఏంటి అనేది మనకి తెలియకుండా ఉంది. కాకపోతే ఆయన సొసైటీ డైరెక్టర్ చేసినప్పుడు అధ్యక్షులు మాత్రం మరి మండవ లక్ష్మణరావు గారు బిల్డింగ్ సొసైటీ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. చిలంకూరి రంగారావు గారు ఈయన సొసైటీ డైరెక్టర్గా 2 పర్యాయాలు పనిచేస్తున్నారు. ఈయన 1989లో బొబ్బిలి సత్యనారాయణ గారి మీద సొసైటీ డైరెక్టర్గా విజయం సాధించి 1987 నుంచి 1990 వరకు కూడా ఈయన సొసైటీ డైరెక్టర్గా కొనసాగారు. అనంతరం 1992 నుంచి 95 మళ్ళీ రెండో పర్యాయం ఆయన సొసైటీ డైరెక్టర్గా కొనసాగారు. ప్రస్తుతం మరి చిలంకూరు రంగా గారు ysrcpలో కొనసాగుతున్నారు. ఆయన రెండుసార్లు గెలిచింది మాత్రం తెలుగుదేశం పార్టీ తరఫున అని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి ఇందులో మొత్తం 16 మంది మనకి రావటం జరిగింది. ఈ రెండు పర్యాయాలు పూర్తి చేసిన వ్యక్తులుగా కాకర్ల నరసింహమూర్తి గారు, పైలా నరసింహమూర్తి గారు, పోల్పతి వెంకటేశ్వరరావు, తూటుకుంట దుర్గారావు, shaikmustafa, నంబూరు రామచంద్రరాజు, చిట్టిపోయిన రామలింగేశ్వరరావు, వందన హరికృష్ణ, మారిశెట్టి బాలచిట్టమ్మ, మారిశెట్టి సత్యనారాయణ, మారిశెట్టి తాతాజీ, చిట్రోజు తాతాజీ, బంగారు శివలక్ష్మి గారు, పాకనాటి చంద్రరావు గారు, కొత్తూరు సిద్ధయ్య గారు, చిలంకూరు రంగారావు గారు. వీళ్ళు మొత్తం 16 మంది మనకి తెలుగుదేశం పార్టీ తరఫున ఈ 42 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో 2 పర్యాయాలు గెలిచిన ప్రజాప్రతినిధులుగా వీరున్నారు. మరి కమ్మ సామాజిక వర్గం నుంచి ఒకే ఒక్కరు కాక నరసింహమూర్తి గారు, కాపు సామాజిక వర్గం నుంచి చిలంకూరి రంగారావు గారు, క్షత్రియ సామాజిక వర్గం నుంచి నంబూరు రామచంద్రరాజు గారు, వైశ్య సామాజిక వర్గం నుంచి వందన హరికృష్ణ గారు, ముస్లిం మైనార్టీ సామాజిక వర్గం నుంచి shaikmustafa అనే నేను, ఎస్సీ సామాజిక వర్గం నుంచి మరి కొత్తూరు సిద్ధయ్య గారు. మరి అదే రకంగా వీళ్ళు కాకుండా బీసీ సామాజిక వర్గం నుంచి 16 మందిలో ఈ 6 తీసేస్తే 10 మంది బీసీ సామాజిక వర్గం నుంచి గెలిచిన వ్యక్తులుగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీగా మరి అందరూ కూడా గుర్తిస్తారు. ఆ బీసీ సామాజిక వర్గం నుంచే దాదాపుగా 16 మందిలో 10 మంది రెండేసి పర్యాలు గెలిచారంటే ప్రజల గుండెల్లో మరి ఎటువంటి చిరస్థాయి స్థానాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారో మరి ఇప్పుడు నాయకులు తెలుసుకొని తగు రీతిలో మరి 2 పర్యాయాలు, 3 పర్యాయాలు, 4 పర్యాయాలు గెలిచిన వ్యక్తులు, రాజకీయాల్లో కొనసాగుతున్న వ్యక్తుల్ని మరి ఇప్పుడున్న నాయకులు గౌరవించుకొని మరి వారు వేసిన పునాది మీద మరి రోజున ఎంజాయ్ చేస్తున్న నాయకులు గుర్తించవలసిన అవసరం ఉందని చెప్పేసి మరి తెలియజేసుకుంటూ.